నా పేరు వెంకటు, ఏపీ ప్రజా గ్రామ వార్డు వాలంటరీ రాష్ట్ర అధ్యక్షుణ్ణి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లని ఉగాది రోజున మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు వాలంటీర్లకి తీపి కబురండి, పదివేల రూపాయలు గౌరవవేతనం ఇచ్చి మీకు ఉద్యోగాల్లో పెడతామని చెప్పారు. ఆ రోజు చెప్పిన విధంగానే అదేవిధంగా పదివేల రూపాయలు వేస్తారని ఒక ఆశతో మా ఓట్ బ్యాంకింగ్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఆ రోజు మాట్లాడి ఈరోజు మాట తప్పుతారా? అది ఎంత మాత్రం సమన్వయమో ఒకసారి ఆలోచించాలి. ఎంతమంది ఆడమ్మ తల్లులు జీవితాలు నాశనం చేశారో ఒకసారి ఆలోచించాలి. ఎంతోమంది వాలంటీర్ వ్యవస్థ మీద ఆధారపడి ఐదు సంవత్సరాలుగా సేవలు అందించి వాళ్ళకి ఎటువంటి గుర్తింపు లేకుండా వాళ్ళు ఈరోజు ఎంతో నిరుద్యో ఎంతమంది అంటే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ని నిరుద్యోగులు చేయడం అన మీ యొక్క ప్రభుత్వం యొక్క ధ్యేయము. సంవత్సరానికి క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తామన్నారంటే క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగం ఇవ్వాల్సిన మీరు ఉండేటటువంటి ఉద్యోగుల్ని తీసేసి మీరు ఈ విధంగా ప్రవర్తించడం ఏమాత్రం కరెక్ట్ కాదని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మంత్రి గారు మీరు అడిగే మాటలు ఎంత మాత్రం కరెక్ట్ కాదు. గడిచిన ప్రభుత్వం జీవో లేదు, జీవో లేకుంటే మేమేం చేసాం అంటే జీవో తెచ్చేదానికి మీకు రైట్స్ లేవా? చేయలేరా? చేయలేనప్పుడు గ్రామ వార్డు వాలంటీర్ మంత్రిగా మీరు ఎందుకున్నారు? గ్రామ వార్డు వాలంటీర్లే లేనప్పుడు మంత్రి ఎందుకు? ఒకసారి దీన్ని మీరే ఆలోచించుకోవాలి. అతి త్వరలో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లని విధుల్లోనికి తీసుకొని గడిచిన తొమ్మిది నెలల నుంచి గౌరవ వేతనాలను చెల్లించి వలసిందిగా కోరుచున్నాము. అటు లేని పక్షంలో మీ యొక్క క్యాంపు కార్యాలయంను ముట్టడి చేయడానికైనా మా ఏపీ ప్రజాగ్రామ వార్డు వాలంటరీ అసోసియేషన్ రెడీగా ఉందని ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.